రెండో పంట అనేది
రెండో పంట. ఈ సరి వస్తే రెండోది.
అదే ఇప్పుడు మనం రెండుకి వెళ్తున్నాం.
రెండుకి వెళ్తున్నాం. ఈ మొన్నే రీసెంట్ వేస్ట్ అంతా తీసేసి.
కానీ మనోడిచ్చిన అంటే మందులు బాగానే పనిచేసినాయా?
పర్వాలేదు సార్. అంటే చేసింది.
మందులు అయితే పనిచేసినాయి. ఏం లేదు, నీ పేరు చెప్పు కొంచెం.
నా పేరు రాజు.
రాజుగారు. మందులు అయితే పనిచేసినాయి.
చేసింది.
సైన్స్ ఉంది దీంట్లో, సైన్స్ ప్రకారం పోవాలి.
సైన్స్ ఉంది సార్.
పేడా పిండి ఏమీ లేదుగా.
అవునవును.
ఇప్పుడైతే బ్లడ్ వచ్చుద్ది నీకు. ఇంక ఇప్పుడు వేయద్దు నాన్న, ఇంక ఇస్తే బ్లడ్ వచ్చుద్ది నీకు, జాగ్రత్త గుచ్చుకుంటున్నాయి.
ఇప్పుడు లేదు. అవునవునవును
మరి ఇవన్నీ ఎందుకు తీయలేదన్నా?
సార్. ఇప్పుడు తీస్తాను, పన్నెండుకి చెప్పినాను, తీస్తారు వస్తారు.
తీయాలిగమ్మా, వీటిలో మళ్ళీ బ్లడ్ ఏమైనా రోగాలు వస్తాయిగా.
అవును అవును సార్. ఇది తీసేసి బోర్డు వేయాల, వేయచ్చా స్ప్రే చేసి?
స్ప్రే చేద్దామండి. కాపురము ఉంది, అదొకటి చేద్దామండి. ఇంకా వేరే ఇప్పుడు ఓవరాల్గా మీరు చెప్పిన దాని ప్రకారం నాన్న దిగుబడి చాలా తక్కువ ఉన్నట్టు నాన్న.
అవును సార్.
దిగుబడి చాలా తక్కువ ఉంది.
అవును సార్, దిగుబడి తక్కువ ఉంది. అవునవును.
మొక్కలు పర్లేదు బాగానే తీసుకొచ్చారు, కష్టపడ్డారు మీరు బాగానే. అంటే బలమా మరి మరి మీరు బలాలు పెట్టారు లేకపోతే భూమి బలం ఉందని అది లేదు, కానీ దాదాపు బాగా లాగారు లాగారు కానీ కాడలు చూడండి, కాడలు గట్టిలేవు, అందుకని కాయలు కూర్చోలేవు దీంట్లో.
అదే సార్, గట్టి రాలేదు. అందుకే ఏం చేయాలి సార్ గట్టి రావాలంటే?
ఉన్నాయి మందులు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి చెప్తాను మీకు. అవి స్ప్రే చేసుకుంటూ వచ్చేస్తాయి. దీనికి పెద్ద పెట్టుబడి కూడా అవసరం లేదన్న, పెట్టుబడి కూడా అవసరం లేదు. సోదరులారా చూడండి, మన రాజుగారి మా మన్నగారు అనమాట. ఆయన పొలం చూడండి సోదరులారా, మొక్కలు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. కొంచెం కాడలు వీక్గా ఉన్నాయి.
అవును
ఇది ఇంకా సోదరులారా, ఇది మీరు చూస్తున్నారుగా, ఇది జస్ట్ ఫస్ట్ క్రాప్ అయిపోయింది అంతే.
అవునవును. ఫస్ట్ క్రాప్ ఫస్ట్ క్రాప్ అయ్యి సెకండ్ క్రాప్కి నెక్స్ట్ వెళ్ళిపోతుంది.
చెప్పండి, ఇప్పుడు ఎలా పోతుంది అంటే ఇది ఫస్ట్ క్రాప్ అయిపోయింది అంటే ఇది రెండు సంవత్సరాల మొక్కలు అయ్యి.
అవునవును. రెండు సంవత్సరాలు. ఇప్పుడు మార్చ్ ట్వంటీ సెకండ్ వస్తే రెండు సంవత్సరాలు
చూడండి సోదరులారా ఎంత అద్భుతమైన మొక్కలు. ఇది రైతు యొక్క నాలెడ్జ్ అనమాట, ఇట్లా పెంచుకోవాలి. ఇది ఏమన్నా ఏం వెరైటీ ఏమన్నారు దీన్ని?
సార్. ఇది ఇది సార్, అది భగవాన్ భగవాన్ మహారాష్ట్ర వాళ్ళదే, జైన్.
కాదు భగవానా? ఎవరు వాళ్ళదేనా? జైన్ వాళ్ళదే.
జైన్ వాళ్ళదే.
చూడండి సోదరులారా ఎంత అద్భుతంగా పెంచాడు మొక్కలు, ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి చూడండి.
ఎట్లంటే కొంచెం నేను మట్టిను ఎరువు
నాలుగు కాడలు ఎందుకు రెండే ఉన్నాయి అన్న కాడలు, నాలుగు లేవు ఎందుకు కింద?
సార్. ఒక్కొక్క దాంట్లో రెండు, ఒక్కొక్క చోట్ల మూడులో.
మూడు రకరకాలు ఉన్నాయా?
అవును సార్, ఒక్కొక్క దాంట్లో రెండే ఇడుతున్నాను.
అవును, ఇక్కడ మూడు ఉన్నాయి కరెక్టే.
మూడు.
ఇది మీ చేతులారా చెడగొట్టుకున్నారన్న. మీరు కొంచెం టెక్నికల్గా ఆలోచించుంటే మంచిగా అయ్యేదన్న. ఈసారి ఎంత వస్తుంది తెలుసా మీకు? ఎంత వస్తుంది మీరు ఎంత అనుకుంటున్నారు మీరు?
ఎంత రావచ్చు సార్? నేను ఒక సిక్స్ టెన్ పైన రావచ్చు అనిపిస్తుంది.
ఎంత
ఒక ఆరు టన్నులకి ఎనిమిది టన్నులలోగా వస్తుంది.
ఈ ఈ క్రాపా? ఇరవై టన్నులు రావాలన్నా?
రావాలనా?
ఏమనుకుంటున్నారు? ఒక చెట్టుకి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు మీరు?
ఒక చెట్టుకి ఒక హండ్రెడ్ పెట్టుకున్నాము అనేసి.
కేజీ ఎన్ని ఎన్ని కేజీలు వీటి అంటున్నారు?
అదే ఇప్పుడు ఒక మొన్న వచ్చింది నానూరు గ్రాములు, నానూట ఐనూరు గ్రాములు, ఐనూట యాభై అట్లా వచ్చింది.
నూట యాభై
Five hundred and fifty five hundred కాదు, ఒక కాయ ఒక కాయ వెయిట్.
fifty ఒక మొక్క వెయిట్, ఒక కాయ వెయిట్ సూపరు. అంటే ఓవరాల్గా ఎంత వచ్చిందంటే చెట్టు వెయిట్?
అంటే చెట్టు వెయిట్కి చెట్టు లెక్కల ఒక దాంట్లో యాభై కాయలు ఉండే, ఒక దాంట్లో ఇరవై ఐదు కాయలు ఉండే, అట్లుండే.
అంటే ఒక ఇరవై కేజీలను వచ్చిందా? ఇరవై రాళ్ళ ఇరవై రాళ్ళ పది పది పదహైదు వచ్చి ఉండొచ్చు.
వచ్చింది వచ్చింది ఆవరేజ్ పదహైదు ఇరవై ఒక్కొక్క దాంట్లో పది పదహైదు వచ్చింది.
ఇప్పుడు మనం ఎంత తీయాలంటే ముప్పై కేజీ తీయాలి. ఎంత ఇద్దాం?
ముప్పై.
ముప్పై తీయాలి. ముప్పై తీస్తే అప్పుడు ఎంత తెలుసుగా నీకు. అప్పుడు నువ్వు అన్నట్టు నీ దుడ్డు నీకు వచ్చేద్ది.
నాలుగు.
ఇంకా అప్పుడు ఇరవై ఇరవై కేజీలు ఇరవై టన్నులు అనుకున్నా, ఇరవై వచ్చింది అనుకున్నా, రెండు వందలు ఉన్నా కానీ నీకు
అవునవును. ఫార్టీ ల్యాక్స్ ఇది.
ఈజీగా నువ్వు చేయగలవు, చేయగలవు అవునా?
అవునవును.
మీరు చేయగలరు. నీకు బ్లైట్ విల్ట్ ఏమీ లేదనిపిస్తుంది. ఇక్కడ ఒకటి ఉంది ఏమన్నా?
లేదు బ్లైట్ విల్టు
ఇక్కడ ఒకటి ఉందనుకుంటా, పోయిందాడా?
లేదు, ఇక్కడ ఉండలేదు.
మొక్క పెట్టపోయినరా?
అది డిస్టెన్స్ ఇదే అంతే, సరిపోలేదు.
ఆహా, సరిపోలేదా? ఓ మొక్క పెట్టుకోపోయినరా?
పెట్టుకున్నా అక్కడ మాత్రం కొంచెము
పెట్టనా? ఒక్క మొక్క నాలుగు వేలు సంపాదిస్తుంది. ఒక మొక్క నాలుగు వేలు సంపాదిస్తుంది.
ఓ వన్ ఇయర్కి.
ఎందుకు పట్టుకున్నావు? పెట్టు.
అవును సార్.
కానీ అన్న అంటే మీరు బలాలేం పెట్టలేదు నాకు అర్థమవుతుంది, కానీ భూమిలోనే అద్భుతమైన బలం ఉంది.
అవును సార్, ఉంది. ఇది సాయిల్ ఉంది కదా.
ఇది ఫస్ట్ పంట కాబట్టి అద్భుతమైన శక్తి ఉంది కాబట్టి కొంచెం పిండి అవి కూడా మీరు పెట్టారు కాబట్టి ఇదిగో ప్రాబ్లం వచ్చింది నీకు.
అవును సార్, పెడతాము. ఇది పెండి ఎరువు.
ఇది గట్రా వచ్చింది నీకు, బ్లైట్ వచ్చిందన్న లైట్గా నీకు బ్లైట్ స్టార్ట్ అవుతుంది.
అవును సార్, అక్కడ ఒక నాలుగైదు చెట్లు అయింది సార్.
మరి చెప్పాలిగా నాకు, మీరు చెప్పట్లేదుగా.
అక్కడ లాస్ట్లో అయింది.
పిండి పెట్టొద్దు, చూసావా? అబ్బాయి నీకు స్టార్ట్ అయింది, బ్లైట్ స్టార్ట్ అయింది. అంటే బ్లైట్ అనేది ఏడని వచ్చుద్ది అనమాట. ఇప్పుడు అర్థమైంది నాకు. రా ఇటు అటు పోయిందా?
ఆ లాస్ట్ సార్, డెడ్ ఎండ్ ఉంది.
ఏంటి ఎంత కష్టంగా ఉంది పోవడానికి, ఎంత కష్టం లేదా నీకు?
అవును సార్, తీసేస్తాను.
కష్టం లేదా?
నాకే కష్టమే సార్.
నేను కొంచెం తిరుగుతాను గట్టిగా, మీకెంత కష్టం.
లేదు, అవును తీసేస్తాను.
గుచ్చుకుంటే ప్రాణం పోతుంది తెలుసా.
అవును సార్.
అట్లా తప్పు చేయొద్దు నాన్న నువ్వు.
లేదు, ఇప్పుడు పని వాళ్ళు చెప్పిండాను.
ఇప్పుడు ఏటది ఇటు బాగుండు పోదాం, ఎటు చచ్చిపోయింది అది?
ఆ లాస్ట్ సార్, ఆ లాస్ట్.
బో ఇట్ల నుంచి బాగుంటే చచ్చిపోతాం కదా బాబు. చిన్నగా నీకు గుచ్చుకుంటారా, నాకు కాదు. బా చిచ్చా, మీకు గుచ్చుకోవట్లేదా?
లేదు, షూ వేసుకున్నాను. ఆ బ్లైట్కి చేస్తే మందులంతా ఇస్తే మళ్ళీ కంట్రోల్ రాలేదు అది.
అమ్మా ఈ ఇట్లా చేసినంత బ్లైట్ కంట్రోల్ చేయలేము నాన్న, అది అది ఇంపాసిబుల్. అది వేరే విధానంలో చేయాలి. ఏందన్నా ఈ పనిష్మెంట్? ఓ చెట్లు మటుకు సార్ అద్భుతంగా ఉన్నాయి.
చెట్లు పర్వాలేదు సార్.
చెట్లు చాలా బాగున్నాయి, చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. అంటే ఎంత పెట్టుబడి పెట్టారు యావరేజ్గా?
ఇప్పుడు వరకు సార్ ఒక ఎకరాకి చెట్లు మొత్తం అంతా పెంచింది అంటారా పెట్టుబడి
ఒక ఎకరానికి ఎంత పెట్టారు పెట్టుబడి, ఇన్వెస్ట్మెంట్? ఇప్పుడు ఎంత పెట్టాను?
సార్? ఇప్పటి వరకు ఒక ఫోర్ ల్యాక్స్ ఇయర్స్ పెట్టినాం.
అబ్బో, దీనికి బలాలకి మందులకి వాటికి
ఆ బలాలకి మందులకి అంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ అయింది అంతే సార్.
అంతేనా? అంటే ఇంకా లేబరు అవన్నీ కలుపుకుంటే నీకు
అదంతా కలుపుకుంటే ఎక్కువ అవుతుంది.
ఫోర్ ఫైవ్ ల్యాక్స్ దాకా అయింది.
అవును సార్,
అంటే వన్ ఇయర్ నీకు కాయ తీయడానికి దాదాపుగా ఫోర్ ఫైవ్ ల్యాక్స్.
అవునవును.
మరి నీకు వచ్చింది తక్కువగా,
నాకు వచ్చింది three lakhs twenty thirty thousand.
మరి లాస్ట్లో వెళ్ళిపోయారుగా.
అవును సార్,
మరి నీకు బాధ బాధ లేదా?
బాధ సార్. అందుకే నెక్స్ట్ అయినా వస్తుంది ఇంకా బాగా చేద్దాము అనేసి
వచ్చుద్దన్నా. ఇట్లా ఇట్లాంటి ప్రాక్టీస్ చేసుకుంటే నీకు ఖచ్చితంగా లాసే వచ్చుద్ది.
లాస్ అవుతుంది. అవును,
ఎవరినట్టు చేస్తున్నా అసలు ఎవడన్నా తప్పుగా చేయటం ఎట్లా?
తప్పు. అవును, తీసేస్తాను అది.
అట్లా ఎందుకు పడేశారు నాకు అది అర్థం కావట్లా.
అవునవును, కటింగ్ అయితేనే తీసేయాలి అది.
అంటే ఏమనుకుంటారు అగ్రికల్చర్ అంటే తమాషా అనుకుంటున్నారా మీరేమన్నా?
అవును సార్, అవును అవును సార్.
కాదుగమ్మా, మరి
సార్ సార్ అక్కడ
దుడ్డు పెట్టకపోయి నీకు రండి ఇటు రండి, డబ్బు పెట్టాలి, తీయాలి, మళ్ళీ సంపాదించుకోవాలి.
అవును సార్.
అది గొప్ప విషయం అగ్రికల్చర్. ఏందిరా నా పొలం అంతా బా అన్నా నీకు పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న. అక్కడ ఒకటి ఉంది
అవును సార్, అక్కడ స్టార్ట్ అయింది.
పిండి ఎరువులు కానీ, అంటే మెన్యూర్స్ కానీ, కౌ మెన్యూర్, బఫెలో మెన్యూర్, ఏ మెన్యూర్ అయినా పేడ కసు మందు కొట్టగాకు. కాకపోతే స్ట్రింగ్ కెమెరా దగ్గర తెలుసుగా నీకు, కసు అంతా కొట్టచ్చు, రౌండ్ తిరుగుతూ ఉంటుంది అది, దాంతో తిప్పి, లేకపోతే మన మనుషులతో చెప్పి ట్రాక్టర్ దున్నించుకో.
మిషన్ ఇది మందు కొట్టేది వద్దా?
మందు కొట్టామంటే చిక్కిపోతావు. నీకు ఆల్రెడీ తప్పులు చేస్తావు, నువ్వు బాగా తప్పులు చేస్తావు.
అవును సార్, ఇప్పుడు మందు కొట్టాలనేసి ఇక్కడ అందరూ అదే కొట్టేది. ఇక్కడ అందరూ తోటలకి.
కొడతారు ఎందుకని ఏడంతా బలైపోయారు, అందరు చిక్కారు. ఏడు తెలుసుకో మీకు, ఏడు అందరు బలైపోయారు.
ఏమంటే ఎక్కువ కోసం ఇది వేస్ట్.
చూడండి మొక్క చనిపోయింది పాపం, అక్కడ చనిపోయినాయి.
అవును సార్, ఇక్కడే సార్ అక్కడక్కడ ఒక నాలుగైదు చెట్లు
రెండు రెండు నాలుగైదు కాదు, ఇది స్ప్రెడ్ అయిపోద్దాయా?
స్ప్రెడ్ అయిపోతుంది.
స్ప్రెడ్ అయిపోయి మినిమము చాలా చంపేస్తుంది ఇది. ఇది విల్ట్ బ్లైట్.
వెళ్తూ కాయ లాస్ట్ ఎండింగ్లో పగలే.
కాయలు పగిలినాయా పగలేదా? కాయలు పగిలినాయి అసలుకి.
యావది ఇదా? దీంట్లో పగలలేదు.
ఇది విల్ట్, ఇది
ఇది విల్టు సార్,
ఇది విల్టే, ఇది ఇది కూడా విల్టే.
అది విల్టే సార్, అది లైట్ లేదు, విల్టు సార్.
అంటే బ్లైట్ లేదు నీకు, అంతా విల్టే.
అవును సార్,
అంటే నీకు డబుల్ ధమాకా అనమాట. ఇది ఇదేంటిదన్నా?
అదే అదే సేమ్
దీనికి ఆంత్రాక్నస్ కూడా వచ్చింది, అది కూడా వచ్చింది.
ఆంధ్ర కదా సార్.
బ్లైట్ కనపడతలేదు కానీ ఆంత్రాక్నస్ ఉంది.
అవును,
బ్లైట్ లేదు,
అదే బ్లైట్ లేదు, ఆంత్రాకాస్ విల్ట్.
వెళ్తుంది. అంటే ఇద్దరు అన్నదమ్ములేండి అటు ఇటు.
అవును సార్. అది వెనక్కి చూడండి బ్యాక్ సైడ్.
అదే ఇంకా చిన్న చిన్నగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇంకా పక్కది హౌసా
ఆహా. అది పక్కది ఇది ఎంత ఒక చెట్లో అంతా వేసినారు. ఇక్కడ పక్కన వచ్చేసి ఇది వేసినారు మళ్ళీ దాళింబ. నీ ఇప్పుడు ఇంకా చెట్టు అంత ఉంది.
అన్న? దీన్ని గిన్నెగా నువ్వు సరిగా పట్టించుకోకపోతే మన చేతిలోంచి వెళ్ళిపోద్ది అన్న. ఇక్కడ అక్కడ ఆల్రెడీ వచ్చేస్తుంది, నేడు కూడా వచ్చేస్తుంది.
వెళ్ళిపోతుంది. ఇక్కడ స్టార్ట్ అయింది.
మరి ఎట్లన్నా మీరు ఇప్పుడు దాకా కామ్ ఎందుకున్నారన్న? ఆల్రెడీ వచ్చేసింది ఇక్కడ కూడా. చూడండి సోదరులారా, మీకు ఎలా కనపడుతుందో చూడండి సోదరులారా. మొక్క ఒక మొక్కలో ఒక కొమ్మలు ఎట్లా వెళ్ళిపోతున్నాయి చూడండి. మీకు చూడండి ఎట్లా వచ్చింది చూడండి.
అవును సార్, అవును.
చూడండి సోదరా, ఎలా చచ్చి
సార్ ఇది కోసంకి ఇప్పుడు ఎక్కువ సార్. ఇక్కడ మా ఇక్కడ ఈ ఎరువులు పెడతాం కదా, ఎరువులు పెడతాం కదా, ఆ ఎరువుల్లో వచ్చేస్తూ ఉంటుంది.
అద్భుతం చనిపోతుంది సోదరా. ఏం పర్లేదు, వీటిని మనం కంట్రోల్ చేద్దాం, don't worry. మొక్కలు ఎన్ని పోయి నేను తెప్పించుకోండి మీరు, సరేనా? మొక్కలు తెప్పించుకో, మనం చేద్దాం, ఏం పర్లేదు, don't worry రా.
సరే సార్.
ఇది జరుగుతూ ఉంటే మనం దీనికి బాధపడకూడదు. వ్యవసాయ రంగంలో ఏంటంటే కొన్ని మిస్టేక్స్ జరుగుతూ వల్ల నీకు మంచిదే. You will you will you will train by yourself and also you will learn many things. దీనివల్ల ఏంటంటే నువ్వు నిన్ను ట్రైన్ చేసుకోవడమే కాకుండా ఇంకా నీకు ఒక ఎక్స్పీరియన్స్ ఏర్పడుతూ ఉంటుంది, అంతేగా.
అవునవును. ఇది
సో సో అట్లా ఫెయిల్యూర్ కూడా మంచిదే, దాన్ని భయపడకూడదు, మీరు బాధపడకూడదు.
నెక్స్ట్ సక్సెస్కి ట్రై చేయి.
స్టెప్స్ అనమాట అవి, అంతే. బాధపడకండి మీరు. అంటే పిండి అని ఏ కాకన్నా ప్లీజ్. నీకు ఫర్టిలైజర్స్ ఉన్నాయి కదా మంచిగా, ఎందుకు మంచి ఫర్టిలైజర్స్ చేసుకో, ఫర్టిలైజర్స్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
పిండి వద్దు. ఇట్లంతా ఏం చేస్తారు మొత్తం పిండిలు ఎరువులు.
అందుకనే అందరూ మునిగిపోయారు. ఆహా, మీరే కాదన్నా, అందరు మునిగిపోయారు. ఇటు రండి, ఇటు ఫ్రీగా ఉంది రండి. ఆహా, అందరూ మునిగిపోయారు అట్లా చేసే.
పిండిలు ఎరువులు వేయకూడదా?
అసలు వేయకూడదు అన్నది.
ఎరువు వేయకూడదా?
అదే కౌమెన్యూర్ వేయకూడదు, ఫర్టిలైజర్స్ వేయచ్చు.
కాదు ఇది మన పేడ ఇదంతా వేయకూడదా?
నో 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 వేయద్దు, డేంజర్ అది, డేంజర్ అది.
ఇక్కడ మొత్తం అందరూ అదే వేస్తారు, పేడ చెక్క.
అందుకనే అందరూ మునిగిపోయారు. అవి వేయటం వల్ల మునిగిపోయింది.
ఇది వేరే ఫర్టిలైజర్స్ దీనికి డెవలప్మెంట్కి.
అవి మనకి మనం వేయాల్సింది micro elements, nitrogen, phosphorus, calcium nitrate. జాగ్రత్త గుచ్చుకుంటుందన్న, కష్టం ఉంది,
అట్లా
చాలా కష్టం ఉంది గురుగారు. రండి రండి.
మీరు జాగ్రత్తారండి.
ఇది ఇన్సెక్ట్ అంతా తెలియదు. మొన్న రీసెంట్ మా మదర్ ఎక్స్పైర్డ్ అయింది.
అరే
ఒక కొంచెము
ఏంటి మామూలేనా?
ఒక నైంటీ ఇయర్స్ అయింది.
అబ్బో
దాన్ని ఇంకా కొంచెం ఫిఫ్టీన్ డేస్ ఎక్కడెక్కడ అవుట్ పోకూడదు అంటే దానికోసం కొంచెం డిలే అయ్యా.
కష్టం. అదే అదే ఫాదర్ ఉన్నారా?
ఫాదర్ లేదు సార్, వాళ్ళు మొదలు పోయింది.
అరే
మా బ్రదర్ ఉన్నారు.
అవును,
అందుకే సొన్న చెప్పి ఇది అందుకే మందు కొట్టాలా అంటే దీనికి వేరే వచ్చింది కొసకి.
ఇప్పుడు కొట్టద్దు, జాగ్రత్తగా గుచ్చుకుంటే. డిఫికల్ట్ టాస్క్, ఎంత ప్రాబ్లం చేశాను నేను. మనం మనం అసలు కట్ చేసిన ఇట్లా పడేయకూడదు, ఎందుకు పడేశారు ఇట్లా?
వాళ్ళు కట్ చేసి కట్ చేసి వేస్తారు
వాళ్ళు ఒక్కటి జమ చేయాలిగా, అదే ఇట్లా చేయటం ఏంది? ఇప్పుడు దీనికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ ఇక్కడ ఉండిపోతాయి,
దీంట్లో.
ఉండిపోతాయి మొత్తం ఏమన్నా ఉండిపోతాయి. అంటే నువ్వు ఈ ప్రాబ్లమ్స్ని హ్యాపీ కొనుక్కున్నావు నువ్వు ఇప్పుడు. బాగా పెంచావు అన్న, సూపర్ అన్న. మొక్కల మటుకు అదరహు, అమేజింగ్. చాలా నీట్గా చేశారు, బాగా చేశారు.
అదొకటి
ఆరోగ్యంగా ఉండే మొక్కలు కూడా చూడండి సోదరులారా, ఇవన్నీ అన్నగారు చెప్పినట్టు ఫస్ట్ ఇయర్ అంతే, ఫస్ట్ ఒక ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్
సరే ఇటు రండి.
ఇట్లా వెళ్దామండి. జాగ్రత్త రండి. ట్వంటీ టన్స్ ఈజీగా వస్తాయన్న, మీరు టెన్షన్ పడద్దు ఈసారి, సరేనా?
అవును సార్,
అంటే pure one one acre.
One acre.
అందరూ ఆరు వందలు పెడుతున్నారే, మీరు తక్కువ ఎందుకు పెట్టారు?
నేను ఇది చూద్దాము ఒకసారి ట్రయల్ అనేసి.
వేరే ఎకరం ఎక్కడ ఇంకో మిగతాది
అంటే వేరే ఉంది వదలకొండ
చూసిదే ఉందన్న, వస్తుంది, ఏం పర్లేదు.
అక్కడ ల్యాండ్ ఇంకా అక్కడ ఫోర్ ఎకర్ ఉంది.
ఎంత ఉందాడా మరి? ఇంక వాడిని ఆడ పెడదాం పండి,
అది రైతులకి ఇచ్చి నేను
అంటే వాళ్ళని కౌలు చేసుకోమనే.
పంటలు తీసుకుంటున్నారు.
బాగా చేశారన్న మీరు.
అదే ఆ విల్ట్ ఒకటి.
అవి ఏంటంటే మీరు కొన్ని మిస్టేక్స్ చేశారు తెలియక, కానీ దిగుబడి తక్కువ వస్తే నేను చాలా బాధపడుతున్నాను,
అవును సార్.
చాలా బ్యాడ్. సరే దీన్ని చేద్దాం మనం, ఓకేనా?
ఓకే సార్, సరే సార్.
సరిగ్గా చేద్దాం. మీరేం లేదు, కొంచెం సైన్స్ ప్రకారం వెళ్దామండి, మనం ఏదో చేద్దాం.